బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కేబినెట్ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. ఈ మేరకు అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ అందింది. ఆదివారం తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరగబోతుంది. మంత్రివర్గ విస్తరణకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. క్యాబినెట్లో మొత్తం ఎనిమిది స్థానాలు ప్రస్తుతానికి ఖాళీగా ఉండగా జూన్ ఎనిమిదిన అంటే ఆదివారం ముగ్గురిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించారు. దీనిపై సాయంత్రానికి రాజ్భవన్ నుంచి అధికారిక ప్రకటన రావచ్చని తెలుస్తోంది. తెలంగాణ కేబినెట్ విస్తరణపై కొన్ని నెలలుగా ఢిల్లీ స్థాయిలో అనేక చర్చలైతే జరుగుతున్నాయి. సీఎం, డిప్యూటీ సీఎం సహా అనేక మంది ముఖ్య నేతల అభిప్రాయాలను తీసుకుంది కాంగ్రెస్ హైకమాండ్. క్యాబినెట్లో చోటు ఆశించే వారి సంఖ్య భారీగానే ఉండడంతో అనేక సామాజిక, ప్రాంతీయ సమీకరణాలు పరిగణనలోకి తీసుకుంది. Telangana Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ క్షేత్రస్థాయిలో నేతల అభిప్రాయాలు తీసుకొని హైకమాండ్కు ఈ మేరకు నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. క్యాబినెట్లో చోటు కోసం కొంతమంది నేతలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే వివేక్ వెంకటస్వామి, Komatireddy Rajagopal Reddy, ఏనుగు సుదర్శన్ రెడ్డి, వాకాటి శ్రీహరి, Premsagar Rao, మధుసూదన్ రావు, ఆది శ్రీనివాస్, Vijayashanti రేసులో ఉన్నారు. నల్గొండ నుంచి బీసీ కోటాలో బీర్ల ఐలయ్య, ఎస్టీ కోటాలో శంకర్నాయక్ పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి. మరోవైపు తమకు కూడా క్యాబినెట్లో చోటు కల్పించాలని కొద్ది రోజులుగా పలువురు మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నాయకత్వాన్ని కోరుతున్నారు. రంగారెడ్డి జిల్లాకు క్యాబినెట్లో ఖచ్చితంగా ప్రాతినిధ్యం కల్పించాలని పలువురు కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ కోటాలో Malreddy Ranga Reddy, రామ్మోహన్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కువ మంది నేతలు కేబినెట్ రేస్లో ఉండడంతో ఎలాంటి సమీకరణాలను పరిగణనలోకి తీసుకొని ఈసారి కేబినెట్లో ఎవరికి చోటు దక్కుతుందనే అంశంపై ఆసక్తి నెలకొని ఉంది. అయితే మంత్రివర్గ విస్తరణ విషయంలో కాంగ్రెస్ నాయకత్వం వ్యూహాత్మకంగా వ్యవహరించనున్నట్లు తెలుస్తోంది. ఆశావహులు అసంతృప్తి చెందకుండా మరో మూడు స్థానాలు ఖాళీ ఉంచాలని తెలుస్తుంది. అయితే రేపు ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం అయితే అందింది. మరి మంత్రి పదవి ఈ నేతల్లో ఎవరిని వరిస్తుందో చూడాలి.
Subscribe to One India and never miss an update.